ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనదే ఈ జ్ఞానగంగా ప్రవాహము.
సాధనములన్నీయు జీవుడాత్మనిష్టనందు క్రమము జ్ఞానమార్గ సరళిచే సాధ్యమెల్ల సత్యమై బ్రహ్మమై బరగు చతుర్విధ ముక్తి కలుగు వార్తీక నిర్ణయానుసార విధిచే అఖండ ఎరుకలేనిదై ఏ సాధన నీకెందుకు పనికిరాదు వినుమాయయ్యా అని పరమశివా ఏమని బోధింతు ఏ రేతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద. శరణు శరణు.
ఏదైనా చర్య లేక కర్మను నిస్వార్థంగా చేయు కర్మయోగమైన, మధురమైన బేషరతు ప్రేమగా ఉండు భక్తియోగమైన, శ్వాస మీద లేదా ఒక బిందువు మీద ఏకాగ్రతచే మనసు నధిగమించుటే లక్ష్యముగా నుండు హఠయోగము, క్రియాయోగము ఇత్యాదులుగా వర్గీకరణ చెందిన యోగ మార్గమైన, నాదయోగములోనిది భాగమైనది మరియు స్థూలము నుండి సూక్ష్మము వరకు గల ధ్వని ప్రకంపనలుపయోగించి మనస్సును అధిగమించు మంత్రయోగమైన అన్ని సాధనల క్రమము శిష్యుని అర్హత మరియు సంస్కారములననుసరించి గురువు నిర్దేశించును. అయితే లక్ష్యము మాత్రము ఆత్మనిష్టయే అన్నది గురుపుత్రుని నిర్ణయము. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవః సనాతనః త్యజేద్ అజ్ఞాన నైర్మాల్యం సోహం భావేన పూజయేత్ అంటూ విచారణ మార్గమైన జ్ఞానయోగమున ఆత్మ సాధ్యవస్తువని, అదియే సత్యజ్ఞానానంద స్వరూపమైన బ్రహ్మమన్న నిర్ణయమున సాలోక్య సారూప్య సామీప్య సాయుజ్యములనబడు చతుర్విధ ముక్తి సిద్ధింప పిమ్మట బ్రహ్మనిష్ఠుడైన వాడు వార్తిక నిర్ణయ పద్ధతిగా లక్షణ పద్ధతిగా గురు సూచన చేత పరబ్రహ్మ పదమును సిద్ధింప చేసుకొనును అని గురుపుత్రుడు తెలియచేయుచు అశరీర పద్ధతే లక్ష్యముగా ఉండు వార్తిక పద్ధతిన గురుకృపచే అఖండ ఎరుక లేనిదై సాధన లేని స్థితి సిద్ధించినది అన్నది గురుపుత్రుని నిర్ణయము. సాధనాంశము. సాధన సిద్ధి యొక్క వివిధ స్థితులను బాగుగా విచారణ చేసి నిశ్చయముగా ఆధ్యాత్మిక పథమున పయనించి నిర్ణయ విధిగా సత్యాసత్యములు లేనివిగా వార్తిక పద్ధతిన గురుకృపచే నిర్ణయము కాగలదు అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరింపవలెను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.